హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. ఫైనల్గా చిన్నోడి అక్షరాభ్యాసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఆ రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు ఎప్పుడు కాదు, నిన్ననే. ఒకవైపు సంతోషం, ఒకవైపు బాధ. ఒక తల్లిదండ్రులు అయితేనే తెలుస్తుంది ఆ కన్న పేగు బంధం విలువ. అసలు చెప్పాలంటే మాటలు లేవు. చెప్తా వినండి. రేపు అక్షరాభ్యాసం చేయిస్తానగా సాటర్డే రోజు నైట్ అయితే అస్సలు నిద్ర పట్టలేదు నాకు. నా బాధ అయితే వర్ణాతీతం. నేను కొన్ని కోట్లు సంపాదించిన వాడికి ఎంతో కొంత స్టడీ నాలెడ్జ్, ఆ మనీని ఎట్లా రొటేట్ చేయాలి, అవన్నీ చేయాలంటే ఖచ్చితంగా స్టడీ ఇంపార్టెంట్ కదా లైఫ్లో. స్టడీతో పాటు సంస్కారం ఇంపార్టెంట్. అవన్నీ మన స్కూల్కి వెళ్తేనే కదా వచ్చేది. బట్ వాడిని ఇంత తొందర నుంచి వాడిని స్ట్రగుల్ చేయలేను. అదేది ఎందుకంటే పాపని బాగా ఇరిటేట్ చేస్తుండు, కొడుతుండు, నోట్లో ఏది పడితే అది పెడుతుండు. అసలు నా మిస్టేకే, ఏజ్ గ్యాప్ లేకుండా పిల్లల్ని కనడం అది నా మిస్టేక్ వల్ల నా కొడుకు ఇప్పుడు బలవుతుండు. వాడు చెప్తే వినక పాపని కొట్టడం, తిట్టడం వల్ల నేను వాడిని కొట్టడం, ఇంటికాడ ఉంటే ఇన్ని దెబ్బలు పడుతుండని చెప్పేసి స్కూలు పంపించాలన్న కాన్సెప్ట్. సో తొందరగా అక్షరాభ్యాసం చేయించి స్కూల్లో వేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి నిన్నైతే చేయించినా కానీ నా మనసు అయితే అస్సలు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాడి లైఫ్ స్టార్ట్ ఇప్పుడు, జస్ట్ టూ ఇయర్స్ కంప్లీటెడ్ నాతో స్పెండ్ చేసింది. కానీ ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే వాడు ఎప్పుడు చదువు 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 అంతే కదా. నాకు ఒక బిడ్డను అత్తగారింటికి పంపించినట్టే ఏడుపు వస్తుంది అనమాట. నా బాధ అయితే ఇంకా నేను చెప్పలేను. ఎంతైనా కన్న పిల్లల మీద ఉండే ప్రేమ కౌంట్లెస్. ఇక ఫైనల్గా అయితే పోయినాం కానీ మస్తు జనాలు, పబ్లిక్ అయితే బోలెడు మంత మంది ఉన్నారు. అమ్మ అమ్మ అక్షరాభ్యాసం అంటే ఒక పంతులు మంచిగా కూర్చోబెట్టుకొని ఒకరినొకరు చేసేయడం అంటే గుంపులో గోవింద లెక్కనే అయిపోయింది. చేసినప్పుడల్లా ఒక హండ్రెడ్ ఫ్యామిలీస్ అంటే ఇలా హండ్రెడ్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా వస్తారు అనమాట. మేము పోయేసరికి అయితే ఫస్ట్ ట్రిప్ అయిపోయింది. మేము బ్యాచ్, ట్రిప్ కాదు బ్యాచ్ అనమాట. ఫస్ట్ బ్యాచ్ అయితే అయిపోయింది. ఇంకా మేము పోయేసరికి మేము సెకండ్ బ్యాచ్లో అయిపోయినాం. ఆడ పూజ చేసేది జస్ట్ ట్వంటీ మినిట్సే, బట్ అక్కడ వెయిట్ చేయాల్సిందే ఎక్కువ ఉందన్నమాట. అంటే ఒక్కొక్క బ్యాచ్కి హండ్రెడ్ మెంబర్స్ కంటే ఎక్కువ అలోయింగ్ లేదు. కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రులు చేసే మిస్టేక్ ఏంటంటే కంప్లీట్ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాతనే స్కూల్కి పంపించాలి, అక్షరాభ్యాసం చేయించాలి. కానీ ఇక టూ ఇయర్స్కే స్కూల్కి పంపాలని ఏతులు కొట్టుకుంటూ పోతే నిన్న ఆడ మంత్రాలు చదవాలి పిల్లలు, పిల్లలు చేయి పట్టుకొని రాయాలి, చెప్పింది వినాలి, అవన్నీ చేయాలంటే మినిమం నాలెడ్జ్ అన్నీ ఉండాలి కదా. అట్లా అనిపించింది అనమాట. ప్రతి ఒక్క పిల్లలు ఏడుస్తారు. మా చిన్నోడైతే అసలు ఏడవలేదు, కానీ చెప్పినట్టు వినట్లేడు. ఇది రాయరా అంటే రాయట్లేడు. బట్ ఒకసారి అయితే రాసిండు.
ఈ మంత్రం చదువురా అంటే చదువుతలేడు, వానికి ఏడొస్తుంది. ఇంకా చాలామంది పిల్లలు అప్పటిదాకా సైలెంట్గా కూర్చొని అది మంత్రం చదివే టైంలో, అది రాయాల్సిన టైంలో రాయకుండా ఏడ్చిన పిల్లల్ని చూసేటైతే మస్తు ఏడుపు వచ్చింది. అప్పటికైనా పంతులు చెప్తూనే ఉండనమాట, అట్లా ఏడిపించొద్దు, ఇరిటేట్ చేయొద్దు పిల్లల్ని, ఇష్టం ఉంటేనే ఏపియాలి, రాయకున్నా పర్వాలేదు, ఆయన వాళ్ళకి నచ్చినప్పుడే రాయించండి అని పంతులు చెప్తూనే ఉన్నాడు. ఇక మొత్తానికైతే చేసేసిర్రు కొందరు, కొందరు ఏడ్చిర్రు. ఇక వాళ్ళందరినీ చూసి కొందరు కొందరు అయితే చిన్న చిన్న పిల్లలు క్యూట్ క్యూట్గా ఉన్నారు. ఇంకా ఇదైతే గుడి కింద బతుకమ్మలాగా చేస్తుర్రు, మంచిగా అనిపిస్తుంది. నేను వీడియో తీసేట ఒక ఆయన వీడియో తీసుకుంటారు అమ్మ అని అన్నాడు, అందుకే ఫోను తీసినట్టు పెట్టకుండా పైకి అనేసి పెట్టేసిన. ఏంటో కొందరు వీడియోలు తీసినా కూడా భయపడాలి, కొందరు సిగ్గుపడకుండా తీస్తారు. నాకైతే ప్రతిదానికి సిగ్గు అనిపిస్తుంది. ఇంకా నేనైతే సేమ్ చిన్నోడికి నాకు సేమ్ కారు ఏసీ పడదనమాట. కారు పడుతుంది బట్ విండోస్ ఓపెన్ చేయాలి, అందులో ఏసీ ఉంటే మాత్రం అస్సలు పడదు. ఇంకో ఇదే అనమాట ఫోర్త్ ఫ్లోర్ ఏమో, ఇది ఫోర్త్ ఫ్లోర్ అనమాట అక్షరాభ్యాసం చేయించేది. ఫుల్ పబ్లిక్. ఇగో ఫస్ట్ ట్రిప్ బ్యాచ్ అయితే అందరు నిండిపోయారని ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసినాక సెకండ్ బ్యాచ్కి అయితే మేమైతే వెళ్ళినాం. చిన్న చిన్న పిల్లలు, క్యూట్ క్యూట్ పిల్లలు. ఇంకా మాకైతే మా చిన్నోడు మా పాప ఆ సీకులు ఉన్నాయా ఆ వాటిల మధ్యలో హెడ్ పెడుతున్నది, అది ఏడుస్తుందని భయం అవుతుంది అసలు. నా కొడుకు అయితే చెప్పి తింటలేడు. ఇంటికాడనైతే పట్ట పట్ట రెండు ఎద్దును, ఇంకా ఆడ కూడా కొడితే నన్ను తిట్టినోళ్ళే కానీ తిట్టనోళ్ళు లేరని ఇక సైలెంట్గా ఉండిపోయినా. మళ్ళీ అక్కడ పలక, అదే స్లేటు అండ్ స్లేట్ పెన్సిల్, పువ్వులు, పండ్లు, కొబ్బరికాయ, బియ్యం అలాంటివన్నీ ఇస్తారనమాట. త్రీ హండ్రెడ్ టికెట్, మళ్ళీ ఎక్స్ట్రా త్రీ హండ్రెడ్ ఎంతనో మరి మా వారు కొనుక్కొచ్చిండు. అండ్ మా చిన్నోడైతే కారు పడక వామిటింగ్ చేసుకుండు. ఆ వాటర్ బాటిల్ మేము కార్లోనే పెట్టేసినాం. ఇక పైకి వచ్చినాక అట్లా అయ్యేసరికి అవన్నీ నేను పట్టుకున్నా. ఇక మా చిన్నోని వాళ్ళ బాబాయి, మా పాపని వాళ్ళ డాడీ, ఆ కవర్స్ నేను. ఇంకా చాలా రోజుల తర్వాత స్టెప్స్ ఎక్కేసరికి నాకైతే ఈ పిక్కలు పట్టేసినాయి. ఏదో నేను వడ్లెండ పోయి పోయినంత పని అయిందనమాట, పత్తిత్తులు పెట్టిన పని అంతా. పొద్దుగాల లేవలేక సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది కరెక్ట్ టైం లేచి చూసేసరికి ఓర్ని గింత టైం అయింది ఏంద్రా బాబు అనిపించింది. నాకు అనిపించింది ఈ అమ్మ ఏతులు ఇవన్నీ అవసరమా అనిపించింది. కానీ నా కొడుకు అయితే చెప్పితే అస్సలు వినడు. అసలే నాకు ఓపిక తక్కువ, వాడు హోంవర్క్ విషయంలో స్కూలు పోను అంటే కొంపదీసి నేను కొడుతుండొచ్చు ఎక్కడ అని వాడు చెప్పినట్టు వినాలని పోయిన, అంతేగాని నేను బాగా చదివి వాడు ఏదో డాక్టర్ కావాలి, లాయర్ కావాలి, నా పోలీస్ కావాలి, నా కొడుకు అనే థాట్స్ అయితే వన్ పర్సెంట్ కూడా లేవు నాకు. ఎందుకో వాడు పుట్టినప్పటి నుంచి కూడా అంతే. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నా పిల్లలు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని డ్రీమ్స్ అన్నీ పెట్టుకుంటారు. కానీ నా కొడుకుని చూస్తే నాకు ఆ డ్రీమ్సే గుర్తుకు రావు. ఎందుకో ఫస్ట్ వీడు చెప్పినట్టు వింటే చాలురా దేవుడా అనిపిస్తుంది. నేనైతే అదే మొక్కిన ఇప్పుడు కూడా.
చెప్పినట్టు విని వాడు కొంచెం బుద్ధిమంతుడైతే చాలు, వాడికి వాడు బతుకు, వాడి భార్య, వాడి పిల్లల్ని సాదుకునే అంత కెపాసిటీ ఉంటే చాలు. చదువు ఏం పని చేయదు, సంస్కారం పని చేస్తుంది అనిపించింది. కాకపోతే మినిమం డిగ్రీ అయినా ఉండాలి కాబట్టి చదివించాల్సిందే. వాడు చదవద్దు అనుకుంటే ఆ సంస్కారం అనేది రాదు. మనం చదవకుండా వదిలిపెడితే మనం ఎన్ని కోట్లు సంపాదించినా కూడా పిల్లలు దాన్ని నిలుపుకోలేరు. అందుకే కొంచెమైనా స్టడీ అయిన సంస్కారం ఇంపార్టెంట్ అని నేను దేవుని కాడికి పోయినా కానీ అంతకు మించి అయితే ఏం లేదు. అక్కడ హుండీ దగ్గర కూడా స్కానర్ పెట్టిర్రు. నేనైతే పిచ్చి పిచ్చి నవ్వుకున్నా. నేను ఫస్ట్ టైం చూసిన, ఏ టెంపుల్స్కైనా పోయినా కానీ మన మనం ఉంటే హుండీలో వేస్తాం, లేదంటే లేదు. బట్ అక్కడ కూడా స్కానర్ పెట్టిర్రు చూడు, అసలు ఎంత డిఫరెంట్ అయిపోయారంటే దేవస్థానం వాళ్ళు కూడా గింత దిగజారిపోయారా అనిపించింది. టెంపుల్కి వెళ్ళేవారు ఎలాగైనా హుండీలో వేయాలంటే ఎంతో కొంత మనీ అయితే తీసుకొని వస్తారు కదా. కానీ వీళ్ళు చూడండి, కొందరు తీసుకొని రాని వాళ్ళ కోసం స్కానర్ పెట్టి మరీ గుర్తు చేస్తారు అనమాట. ఇంకా ఫైనల్గా అయిపోయింది, ఇక రిటర్న్ అయితే అయిపోయినా. నేను ఆల్రెడీ పొద్దున్న ఉప్మా వేసుకొని పోయినా, బట్ అక్కడ ఏమైనా తింటా అంటే ఇంటికి పోయినాక తిందురులే అంటే, ఇక మా ఆయన ఇంటికి వచ్చినాక ఏమైనా చేస్తావా ఏమైనా చేస్తావా అంటుండు. కానీ నేను ఏమైనా తీసుకొస్తానైతే అంటలేడు. నేను ఇప్పుడు ఏం చేయను, నైట్ చేస్తా అంటే నైట్ వరకు ఉపాసమైన ఉంటా కానీ ఏం తెస్తాను అంటలేడు. ఇంకా నాకే ఎండుతుందని ఇప్పుడు తెస్తే నాలుగు గంటలకు వండుకొని తిన్నా. లిటరల్లీ ఏడుపు వచ్చింది. ఆ నా పొద్దున్నే కొంచెం ఉప్మా తిన్నా. ఇంకా అట్లా ఉంటుంది బిజినెస్ మైండెడ్ వాళ్ళతోటి. ఇంకా మనం ఏం చేయలేం కానీ అడ్జస్ట్ అయిపోతూనే ఉండాలి. నేను తెమ్మంటే తెస్తాడు కానీ నేను చెప్పాలన్నమాట, అంతే. ఇంకా మొత్తానికైతే మా పాపతోటి ఆడుకున్నా. నా బిడ్డ అయితే మంచిగా హ్యాపీగా ఆడుకుంటుంది అనమాట. ఏదంటే అదంటది, ఆ అంటే ఆ అంటది, ఈ అంటే ఈ అంటది, నోరంతా తెరిచి మంచిగా మాట్లాడుతుంది అనమాట. నాకు ఆమె చెబ్బి చెబ్బి చెంపలు ముద్దుగా అనిపిస్తుంది పాప క్యూట్గా. ఇంకా లాస్ట్కి అయితే మా చెంతకు చేరుకున్నామని మీకైతే చూపిస్తున్నా మా భువనగిరి ఫోర్ట్ని. కనిపిస్తుందా మా భువనగిరి ఫోర్ట్ మీకు? వచ్చేసరికి అయితే కంప్లీట్గా టూ ఫార్టీ టూ ఫిఫ్టీ అట్లా అయిందనమాట. ఇది ఇవాళ వీడియో అయితే. వీడియో ఎట్లా అనిపించింది అండ్ నా వాయిస్ ఎట్లా అనిపించినాయో, మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, అట్లనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.